హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఇవాళ వినాయకునికి చాలా ప్రీతిపాత్రమైన ప్రసాదం అయితే చేయబోతున్నాను. ఆ బ్లాగ్ అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే రెడీగా ఉన్నాయి. అటుకులు, బెల్లం, డ్రై ఫ్రూట్స్, నెయ్యి. మనం ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని దానిపైన ఒక టూ స్పూన్స్ అట్లా నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇది చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది. అందులో వినాయకునికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి, panchakajjaya అంటారు దీన్ని. ప్యాన్ వేడైపోయింది, మనం నెయ్యి వేసేసుకుందాం. మన నవరాత్రుల్లో భాగంగా చాలా ప్రసాదాలు చేస్తాం కదా, దాంట్లో ఇది ఒకటి. ఇది చాలా ఇష్టమైంది, ఈజీగా కూడా అయిపోతుందండి, చేసుకోవచ్చు మీరు కూడా. నేను ఆల్రెడీ కొన్ని ప్రసాదాలు చేసి వీడియోస్ అయితే పెట్టాను. కొత్త వాళ్ళని సబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు రికమెండేషన్లో వెళ్తుంది. డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుందామండి. ఫస్ట్ జీడిపప్పు, తర్వాత బాదం. దాన్ని రెండు ముక్కలుగా ఒలిచి అయితే పెట్టుకున్నాను. బాదం కూడా అంతే కట్ చేసి పెట్టేసుకున్నాను. బాదం కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు, చాలా బాగుంటుంది కూడా, హెల్దీ కూడా, వినాయకుడికి ఇష్టమైన ప్రసాదం కూడా. మీరు చేసి పెట్టండి. పదకొండవ రోజు మంగళవారం అవుతుంది, అంతవరకు టూ డేస్లో చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ కప్పు ఈ నెయ్యి తీసేసి హాఫ్ కప్పు బెల్లం తురిమేసి మనం కరగబెడదామండి. తొందరగా కరగలేదు అనుకుంటే మీరు ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వాటర్ పోయొచ్చు. గట్టి పడుతుంది అనుకుంటే, లేదంటే అది చాలు. అది మెల్ట్ అయిపోతుందండి, ఈజీగానే మెల్ట్ అయిపోతుంది. మంచి మంచి ప్రసాదాలు వినాయకుడికి మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పెడతాం కదా, అందులో ఇది ఒకటి చాలా బాగుంటుంది. వినాయకుడి గుళ్ళో మేము ఒకసారి కర్ణాటక వెళ్ళినప్పుడు అక్కడ గణపతిది పెద్ద విగ్రహం ఉంది. అక్కడ తన గుడి లేదు, టాప్ లేదనమాట. అక్కడ ఇక్కడ ఈ ప్రసాదం ఇచ్చారు. ఏంటి ఇది అంటే అక్కడ చెప్పారనమాట, ఇది panchakajjaya అంటారు అని. ఇంకా అప్పుడు తెలుసుకొని నేను ఈసారి వినాయకుడు ఉన్నప్పుడు చేసి పెట్టాను. చాలా బాగుంటుందండి.
ఒక కప్పు అటుకులు, మనం కరిగి పెట్టుకున్న బెల్లం, ఆల్రెడీ కరిగించి పెట్టుకున్నాం కదా బెల్లం, అది బాగా చక్కగా కలిపేసుకోవాలండి. దాంట్లో నెయ్యి అండి, ఇందాక కరిగించి పెట్టుకున్నాం కదా నెయ్యి, అది ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసేసి చక్కగా కలిపేసి స్వామివారికి నివేదించడమే. చాలా బాగుంటుంది ఈ ప్రసాదం, ఈజీగా కూడా అయిపోతుంది, చాలా బాగుంటుందండి. సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. రెడీ అయిపోయింది మన ప్రసాదం అయితే. స్వామివారికి నివేదించడమే. స్వామివారికి నైవేద్యం నివేదించేస్తున్నాను అండి. రెడీ అయిపోయింది. స్వామివారికి పెట్టి హారతి ఇచ్చేసానండి. మీరు కూడా చేసి ఇది ఏ విధంగా ఉంది, మీకు ఏ విధంగా నచ్చిందో నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. panchakajjaya ఎంతమంది విన్నారు దీని గురించి, అది కూడా నాకు ఒక కామెంట్ పోస్ట్ చేయండి. ఈ పేరు ఎక్కడ ఎక్కడ విన్నారు, ఎంతమంది విన్నారు, మీకు తెలుసా ఇది panchakajjaya అంటే ఏంటో తెలుసా? నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. నేనైతే అక్కడ తెలుసుకున్నాను కాబట్టి ఇంట్లో ట్రై చేశాను, బాగా వచ్చింది. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.